ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి? మనకి గోచారంలో బుధగ్రహం నీచ స్థానంలో ఉంది. అది ఎప్పటి నుంచి ఉంది ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే 7 మార్చి నుంచి 26వ తేదీ వరకు మార్చిలో ఉంటూ మరలా మేషంలోకి మళ్ళీ మీనంలోకి వచ్చి దాదాపుగా ఏప్రిల్ అంతా కూడా ఉంటుంటుంది. అదేవిధంగా శనికుజుల యొక్క కలయిక 16 మార్చి నుంచి 24 ఏప్రిల్ వరకు కుంభరాశిలో కలిసి ఉంటుంది. అదేవిధంగా మరి ఈ రెండూ కూడా బ్యాడ్ కాంబినేషన్స్. మరి ఏదైనా ఒక మంచి ఉందా అంటే రవిగ్రహం ఉచ్చస్థితిలోకి వెళ్ళబోతుంది. ఎప్పటి నుంచి? మార్చి 14వ తేదీ నుంచి. కాబట్టి ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మనకి ఈ గ్రహాల యొక్క స్థితి వల్ల ఏ విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి, ఏ విషయాల్లో బాగుంటుంది అనేటువంటి విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక్కొక్క లగ్నరీత్యా, లగ్నం తెలియని వారు రాశిరీత్యా చూసుకోవచ్చు. కుంభలగ్నము కుంభరాశి. కుంభరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే లగ్నం తెలిస్తే లగ్నం నుంచి చూసుకోండి, లగ్నం తెలియనటువంటి వారు రాశి నుంచి చూసుకోండి. ఇక్కడ పర్టికులర్గా కనుక మీరు గమనించినట్లయితే మీకు రాశిలో శనికుజుల యొక్క కలయిక, రెండవ స్థానంలో నీచబడినటువంటి బుధుడు ఈ 2 నెలలు సాగుతూ ఉంటాడు. అంటే ముందుకు వెళ్ళడం, బుధుడు మేషంలోకి వెళ్ళి మళ్ళీ వెనక్కి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ 2 నెలలు కొన్ని విషయాల్లో కనుక జాగ్రత్తగా ఉండగలిగితే మీరు ఒక 10 సంవత్సరాల లైఫ్ ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ కొన్ని విషయాలు అలర్ట్గా లేకపోతే వెనక్కి వెళ్తారు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఒక రవి గురువుల యొక్క కలయిక కూడా కలుస్తుంది. This is also most beautiful combination. దీనివల్ల జరిగే మంచి ఫలితాలు కూడా చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పర్టికులర్గా మీరు ఎప్పుడైతే గుర్తుపెట్టుకోండి, రాశిలో శనికుజులు కలుస్తున్నారో, రెండవ స్థానంలో బుధుడు ఉన్నాడో నీచబడి, పర్టికులర్గా మీరు పూర్వీకుల తోటలు ఆస్తులకు సంబంధించిన విషయంలో కుంభరాశి వారు, మరియు షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో, సంతానానికి ధనాన్ని వెచ్చించే విషయంలో, లేదా సంతానానికి మీకున్నటువంటి ఫైనాన్స్ రిలేటెడ్ మ్యాటర్స్, లేదా ఫ్రెండ్స్తో మీరు జరిపేటువంటి ఫైనాన్స్ రిలేటెడ్ మ్యాటర్స్ విషయంలో, కమ్యూనికేషన్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి KUMBHA RASI వారు. ఇది బుధుడి వల్ల జరిగేది. దీనికి ఏమిటి పరిహారము అంటే విష్ణు సహస్రనామాలు వినడం, లేదా పెసలు దానంగా ఇవ్వడం, లేదా బుధగ్రహం దగ్గర దీపారాధన చేయడం is the best remedy. మరి శనికుజులు రాశిలో ఉన్నారు కదా, కొంచెం బాడీ స్ట్రెస్ గురవుతూ ఉంటుంది. అండ్ అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ కాంబినేషన్ ఎప్పుడైతే ఉందో ఇది ఇచ్చేటువంటి రిజల్ట్స్లో పర్టికులర్గా ఏంటంటే కొంచెం వర్క్ ప్రెషర్ పెరుగుతుంది. పని విషయంలో ప్రెషర్ అనేటువంటిది ఇస్తుంది ఎక్కువగా. మరి ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఇక్కడ ఈ దశమాధిపతి కుజుడు శనితో కలిసి ఉండడం ఒక ఎత్తు అని చెప్పుకున్నాము. అదేవిధంగా ఈ బుధుడు ఒక ఎత్తు అని చెప్పుకున్నాము. అంటే ఏమిటి, ఈ శని కుజుడు కలయిక రాశిలో ఉన్నందుకు వర్క్ ప్రెషర్ పెరుగుతుంది. ఈ వర్క్ ప్రెషర్ తగ్గాలి అంటే మీరు వెళ్ళే ఆఫీస్లో, మీరు కూర్చునేటువంటి ప్రదేశంలో ఒక్కసారి ఆ వరాహస్వామిని లేదా కాళికామ్మవారిని లేదా లక్ష్మీనరసింహస్వామిని ఒక్కసారి తలుచుకొని మీ వర్క్ మీరు ప్రారంభించండి, ఏ ప్రెషర్ ఉండదు. అలాగే ప్రెషర్ ఎక్కువైపోతుంది కదా అని ఒక్కోసారి మనం ఏం చేస్తాం, తొందరపడి ఈ జాబ్ మానేద్దాంలే ఇంకోటి చూసుకుందామని అనాలోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఎందుకంటే పంచమాధిపతి నీచ స్థానంలో ఉన్నందుకు. కాబట్టి ఈ యొక్క ఆలోచనలు చేయకండి దయచేసి. అదేమవుతుందంటే ఎన్ని రోజులు మీరు బిల్డప్ ఎక్కడైతే చేసుకున్నారో మీ ఆఫీస్ ప్రెమిసెస్, మీ ఆఫీస్లో ఏదైతే పెంచుకుంటున్నారో మళ్ళీ అక్కడి నుంచి డౌన్ఫాల్ అవుతుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మరి రవి గురువులు కలుస్తున్నారండి థర్డ్ హౌస్లో, ఒక 15-16 డేస్ ఉంటుంది. It's good combination అంటున్నారు. దానివల్ల ఏమిటి అంటే ఈ ఏప్రిల్ 14వ తేదీ నుంచి మే 1 వరకు రవి గురువులు కలిసి ఉంటున్నారు. ఈ 16 రోజులు 17 రోజులు దాదాపుగా. దీనివల్ల ఏమిటి అంటే ఈ కాంబినేషన్ ఇక్కడ మీరు చేసేటువంటి సాహసం కానివ్వండి, ధైర్యం కానివ్వండి, వ్యక్తుల్ని కలవడం కానివ్వండి, ఇవన్నీ కూడా మీకు లైఫ్లో ఒక ప్రోగ్రెస్ని ఇవ్వడానికి తోడ్పడతాయి. మే 14 నుంచి ఏప్రిల్ 14 నుంచి మే 1 వరకు ఉన్నటువంటి కాంబినేషన్. మరి మీరు చేయవలసిన దేవతారాధన ఏమిటి? ఇవన్నీ సక్రమంగా మీకు ఎక్కడ నెగిటివ్ జరగకుండా ఉండాలంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, గోవులకి క్యారెట్స్, బెల్లము, గోంగూర తినిపించండి. నవగ్రహాల్లో కుజ, శని, బుధ గ్రహం దగ్గర దీపారాధన చేయండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఎక్కువ స్ట్రెస్ వచ్చేస్తుంది అనుకునే సమయంలో కాసేపు ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఆ టైంలో, ఎందుకంటే స్ట్రెస్లోని, ఆనందంలోని, ఫ్రస్ట్రేషన్లోని తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాం. కాబట్టి ఆ సమయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా కొంత కూల్ అయిన తర్వాత అప్పుడు నిర్ణయం తీసుకోండి. ఇది మీ లైఫ్ని 10 సంవత్సరాలు ముందుకు తీసుకెళ్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ యూనివర్సల్గా అసలు ఏం జరుగుతుంది, అసలు జాతకమే తెలియదండి, నాకు రాశి తెలియదు, లగ్నం తెలియదు, ఏమీ తెలియదు, మరేం చేసుకోవాలో కూడా చెప్తాను నేను మీకు. ఇక్కడ యూనివర్సల్గా జరిగేది ఏమిటి అంటే, నేను మీకు ఫిబ్రవరి నుంచి ఇండికేట్ చేస్తూనే ఉన్నా. ఫిబ్రవరి, జనవరి, ఫిబ్రవరి నుంచి అల్లర్లు జరుగుతాయి, జాగ్రత్తగా ఉండండి. కొన్ని అల్లర్లు జరిగాయి. బాంబేలుళ్ళు జరుగుతాయి, జాగ్రత్తగా ఉండండి. బాంబేలుళ్ళు కూడా జరిగాయి. అదేవిధంగా సడన్ ఇన్సిడెంట్స్ జరుగుతాయి. నౌకాదళాల మీద కూడా కొన్ని ఇవి జరుగుతాయి. అంటే నీటిలో ప్రయాణం చేసే వాటి మీద సడన్గా అటాక్స్ జరుగుతాయని చెప్పాను ఛానల్స్లో. అంటే అదేదో నా గొప్పతనం కాదండి, 1% కూడా నా గొప్పతనం కాదు, మహర్షులు మనకు అందించిన గొప్ప విజ్ఞానం అని చెప్తున్నా. ఇదంతా కూడా ఇదేదో మనం ఏదో చదివేసుకున్నాం astrology, అందుకే నేను గొప్పగా చెప్పేశాను, ఇదంతా తప్పు. నాలా అనుకుంటే కంప్లీట్గా సరస్వతీదేవికి మనం సరస్వతి అమ్మవారు మనకు అనుగ్రహించి ఇచ్చింది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఆ మహర్షులు గొప్పతనం అర్థం చేసుకోవాలి. వాళ్ళ పాదధూళి మనకి, వాళ్ళ పాదధూళి యొక్క అనుగ్రహం ఉంటే మనం ఈ మాత్రం ఏదో చెప్పగలం అనేది మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను చెప్పేది ఒకటే, ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఇంకా ఉందండి. ఈ శనికుజుల కలయిక ఉంది, బుధుడు ఉన్నాడు. ఈ బుధుడు యూనివర్సల్గా ఏం చేస్తాడంటే ఈ 2 నెలలు కూడా షేర్ మార్కెట్లో సడన్ అప్ అండ్ డౌన్స్ ఇస్తాడు. షేర్ మార్కెట్ గురించి బాగా తెలిసిన వాళ్ళు దీన్ని డబ్బు చేసుకునే వాళ్ళు ఉంటారు. షేర్ మార్కెట్ సరిగ్గా తెలియని వాళ్ళకి పరిస్థితి ఏమిటి అంటే దీనివల్ల నష్టపోతారు. అంటే బాగా అనుభవం ఉన్న వాళ్ళు చూడండి, ఇప్పుడు మార్కెట్ ఉంది, ఈ ఫలానా సమయాల్లో రేట్లు తగ్గుతాయి, కానీ ఒక నెల పోతే బాగా పెరుగుతాయని ఒక అంచనా ఉన్నవాడు ఏం చేస్తాడు, ఇప్పుడు కొనిపెట్టేసారా నాకు తెలుసు, నేను 30 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది అంటాడు. కొంటాడు, పక్కన పెడతాడు, టక్కన రైజ్ అవుతుంది, అమ్ముతాడు, అప్పుడు బాగా డబ్బులు వస్తాయి. అలా ఏంటంటే షేర్ మార్కెట్లో విపరీతమైన ఫ్లక్చుయేషన్స్ ఈ బుధుడు ఇవ్వనున్నాడు, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది అద్భుతమైన ధనయోగాన్ని ఇస్తుంది, అద్భుతంగా లోపలికి తీసుకెళ్ళిపోతుంది. సో ఫ్లక్చుయేషన్ విపరీతంగా ఉండేటువంటి సమయం ఇది. ఇక రెండవది, ఇక్కడ రవి శనిని, కుజుణ్ణి, రాహుని దాటుకుంటూ తిరుగుతున్నాడు ఆయన. అసలు రాజకీయాల్లో మీరు మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చూడనటువంటి డిఫరెంట్ కోణాలు జరుగుతాయి దీనివల్ల. నేను ఇది ఫిబ్రవరి నుంచి చెప్పుకుంటూ వస్తున్నా, మరలా మరలా ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే గ్రహాల యొక్క ప్రభావం ఎలా ఉంది ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట చాలామంది తెలియక ఈ రాజకీయ సంబంధించిన వాటి మీద కూడా బెట్టింగ్స్ కాస్తుంటారు. దయచేసి వాటి జోలికి వెళ్ళకండి, ఎందుకంటే బెట్టింగ్ రిలేటెడ్ సంబంధించినంత బుధుడు కారకత్వం, ఆయన నీచబడ్డాడు అంటే అయిపోయింది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే మరి రాశి నక్షత్రం తెలియని వారు ఏం చేయాలో చెప్తా అన్నా. ఏమిటది అంటే శనికుజులు కలయిక ఉండడం వల్ల చేసే జాబ్లో ప్రతి జాబ్లో చేసే ప్రతి జాబ్ దగ్గర ఏదో ఒక తెలియని ఒక ఘర్షణ, మార్పులు జరుగుతూ ఉంటాయి. Because of Saturn is the working nature and worker అనుకుంటే కుజుడు is fighting, ఈ కలయిక ఉంది ఇక్కడ. అలాగే ప్రతి బిజినెస్లోని ఏదో తెలియని ఒక స్ట్రెస్ ఉంటుంది. కానీ ఈ స్ట్రెస్లు ఈ బిజినెస్లు, ఎందుకంటే బిజినెస్ కారకుడు అయినటువంటి బుధుడు నీచ స్థానంలో ఉంటున్నాడు. కానీ ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో గుర్తుపెట్టుకోండి, దీన్ని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగారా సూపర్గా ఉంటుంది, బిజినెస్లో కానీ జాబ్లో కానీ. మరి కేవలం అర్థం చేసుకుంటే సరిపోతుందా అంటే ఏమీ లేదు. సింపుల్ టెక్నిక్ ఒకటి చెప్తాను, ఇది కనుక మీరు చేయగలిగితే లోకం మొత్తం ఎలా ఉన్నా మీకు మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ టెక్నిక్ కనుక చేయగలిగితే ప్రపంచం మొత్తం ఏమైపోయినా మీకు మాత్రం బాగుంటుంది. అదేమిటో చెప్తాను చూడండి. మీకు దగ్గరలో గోశాల ఉందండి, సింపుల్గా ఏం లేదు, పిడికెడు బెల్లము, క్యారెట్లు, ఆకుకూరల్లో సింపుల్గా గోంగూర కట్ట చక్కగా కట్ చేసి ఆ గోవు దగ్గరికి వెళ్ళి దేశీవాలి గోవు సాక్షాత్ అమ్మవారే గోవు రూపంలో ఉందని భావించండి. అమ్మవారి రూపంలో ఉంది, అమ్మవారికి నేను తినిపిస్తున్నాను, నా అదృష్టం ఏంటనుకొని భావిస్తూ భక్తితో తినిపించండి. మీరే చూస్తారు పెద్ద ఆపద ఏదైతుందో ఆగిపోతుంది అక్కడికి. అమ్మవారి అనుగ్రహం ఉంటే ఆపద గీపద ఏమీ లేదు, అమ్మవారే చూసుకుంటుంది. ఆ రకంగా మీకు ఆ సపోర్ట్ అనేటువంటిది లభిస్తుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం చెప్పి మీకు ఒక క్లారిటీ ఇస్తా. ఏమిటది అంటే, మీ జన్మజాతకంలో గనక నీచ గ్రహాలు బలంగా ఉన్నాయి, ఇబ్బందికరమైనటువంటి వాళ్ళకి మాత్రమే ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. కానీ జన్మజాతకంలో విపరీత రాజయోగాలున్నా, ధనయోగాలున్నా, విపరీత ధనయోగాలున్నా, భగవత్ అనుగ్రహము అంటారు. అంటే గురుగ్రహం గనక రాశిని చూస్తున్నా, లగ్నాన్ని చూస్తున్నా, జన్మజాతకంలో గురువు యొక్క అనుగ్రహం బలంగా ఉన్నా ఏమీ అవ్వదు. ఎలా అంటే ఒక బుల్లెట్ ప్రూఫ్ వేసుకున్న వ్యక్తి ఈ బుల్లెట్ తగులితే ఏమవుతుంది, అదొక బుల్లెట్ ప్రూఫ్ లాగా పనిచేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మీకు అనిపించవచ్చు, ఏమండి మరి నాకు గురుబలం ఉందో లేదో నాకు తెలియదు, నాకు జాతకం లేదు, మరి ఏం చేయాలి? సింపుల్గా ఒకటే గుర్తుపెట్టుకోండి, గురుబలము రావాలి, మనం రక్షింపబడగలగాలి అంటే ఒకటి మీ గురువుని తలుచుకోండి. మీకు చిన్నప్పుడు స్కూల్లో నుంచి టీచర్ ఏదైనా విద్య మీకు నేర్పించిన వ్యక్తిని గురువుని తలుచుకోండి, లేదా దత్తాత్రేయుడిని జై గురుదత్త శ్రీ గురుదత్త అనుకోండి, గురుబలం వచ్చేస్తుంది. రెండవది, శివాలయానికి వెళ్ళి చక్కగా పసుపు గంధము కలిపిన నీటితో అభిషేకం చేయండి, లేదా చందనం రాయండి చక్కగా, గురుబలం ఖచ్చితంగా పెరిగి తీరుతుంది. పరోపకారం చేయండి. అంటే ఏమిటి, ఎవరికైనా ఏదైనా అన్నము వస్త్రము ఏదో ఒకటి దానం చేయండి. ఎందుకంటే దానం చేస్తే గురుబలం ఎలా పెరుగుతుంది అంటే, ఒక మంచి పని ఎవరికైనా సహాయం చేయడం is also గురువే. ఎందుకు, మీరు వాళ్ళు ఇబ్బందిలో ఉన్నారు, అబ్బాయి ఎలా రా నాయన నా ఫుడ్ అనుకున్నాం, ఒక వ్యక్తి వచ్చి వాళ్ళకి సపోర్ట్ చేస్తారు, that is also మీరు వాళ్ళు ఇబ్బందిలో ఉన్నారు, వాళ్ళకి ఇబ్బందిలో ఉన్న వాడికి నేను హెల్ప్ చేస్తున్నా, గురుతత్వం వచ్చేసింది అక్కడ. కాబట్టి ఎవరు ఏ ఇబ్బందిలో ఉన్నా చిన్నపాటి హెల్ప్, మీకు తోచిన హెల్ప్ చేయండి, ఇది కూడా గురుబలంగా మారుతుంది. ఈ రకంగా మీరు చేయగలిగితే మీ జన్మజాతకంలో ఎటువంటి దోషాలున్నా, మీకు గోచారం అనుకూలిస్తున్నా అనుకూలించకపోయినా ఇది చేయండి. ఇంకొక విషయం చెప్తాను, పొరపాటును కూడా ఈ బుధుడు నీచంలో ఉన్నప్పుడు, ఈ శనికుజులు ఈ కాంబినేషన్లో ఉన్నప్పుడు తెలియకుండా మనం ఏం చేస్తామంటే ఉత్తరం వైపు కొన్ని దోషాలు చేస్తామంటే తీసుకెళ్ళి, అంటే దాని ఎఫెక్ట్ పెరగడానికి వస్తువులన్నీ తీసుకెళ్ళి ఉత్తరంలో పెడతాం, బరువులు పెంచుతాం. పడమరలో తెలియకుండానే పడమరలో కొన్ని దోషాలు చేస్తుంటారు. అంటే ఏంటి, పడమర పెంచేసేటువంటిది, లేదా పడమరలో పెద్ద బాల్కనీ తయారు చేసుకోవడము, పడమరలో ఉన్నవన్నీ ఓపెన్ చేయడము, అంటే పడమర నుంచి ఎక్కువ వెలుతురు వచ్చేలా కూడా చేస్తుంటారు తెలియకుండా. ఎందుకు అంటే దీని ఎఫెక్ట్ ఇవ్వడానికి వాస్తును కూడా వాడుకుంటుంది గ్రహం. అంటే ప్రకృతి అలా వాడుతూ ఉంటుంది. ఒక వ్యక్తికి ఒక మంచి చేయాలన్నా ఒక ఇబ్బంది ఇవ్వాలన్నా దీన్ని అర్థం చేసుకొని ఈ రకంగా మీరు తెలుసుకొని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.